ఆర్థికంగా ఉన్నాం, ఇవాళ పోటీ చేయడానికి ఉన్నాం, ఇవాళ ఓట్లు వేపించే కాడ జనాలకు సేవ చేసే కాడ కూడా ఉన్నాం. మేమేం తక్కువ కాదు. ఇవాళ డబ్బులున్నోళ్ళే రాజ్యాలు ఏం లేదు. ఇవాళ పేదవాడు కూడా ఈ యొక్క రాజ్యానికి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆ సాంకేతాన్ని, ఆ వారసత్వాన్ని పుచ్చుకున్నాం కనుక మా బిడ్డలు కూడా చాలా మంది కార్పొరేట్లు అవుతారు, మా బిడ్డలు కూడా ఖచ్చితంగా మేయర్లు అవుతారు అనేది మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క 21 తారీఖు నాడు మాదిగ సర్పంచుల సన్మానోత్సవాన్ని బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా తప్పకుండా మాదిగ ప్రజలు, మాల ప్రజలు, ఇంకా ఎస్సీలలో ఉన్నటువంటి ప్రజలు, బీసీలలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా మందిని పిలుస్తా ఉన్నాం. వీళ్ళందరికీ ఖచ్చితంగా మాకు చేయూతనిచ్చి మాతో మమేకమైనటువంటి బిడ్డల సర్పంచులందరికీ కూడా సన్మానం చేసేటువంటి అవకాశం, ఆ భాగ్యం ఖచ్చితంగా మాకు ఉంటుందని, మాకు కల్పిస్తున్నారని చెప్పి దాదాపైన ఒక 300 నుంచి 400 మంది సర్పంచులను మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి సేకరిస్తా ఉన్నాం. మా జిల్లా అధ్యక్షులు 33 జిల్లా అధ్యక్షులకు నిన్ననే కాల్ ఫర్ చేశాం, వీడియో కాల్ మాట్లాడాం. మొత్తం సమీకరణ చేయండి, ఎస్సీల బిడ్డలు ఎక్కడెక్కడ గెలిచారు వాళ్ళు అందరినీ ఖచ్చితంగా హైదరాబాదు ఇక్కడ సుప్రభాత్ ఖచ్చితంగా పిలిపియాలి, వాళ్ళ ఘనంగా మెమంటోతో పాటు వాళ్ళకి ఘనంగా సన్మానించుకోవాలని చెప్పి ఆ సన్మానానికి సీతక్క, అట్లాగే మన వడ్లూరు లక్ష్మణ్ గారు, దామోదర్ గారు కూడా వస్తున్నారు, మన ఎమ్మెల్యేలు వస్తున్నారని చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 20 రోజులు వాల్ పోస్టర్లతో పాటు ఇన్విటేషన్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రేటర్లో హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ నాయకులందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులు కూడా ఇదే పనిలో ఉండి మొత్తము ఈ మీటింగ్ సక్సెస్ అయ్యేంత వరకు ఖచ్చితంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటారు. అట్లాగే మొత్తం ఈ కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా ప్రతి వార్డు వార్డుకు ప్రతి కార్పొరేషన్ ఏదైతే డివిజన్ ఉంటుందో ఆ డివిజన్ కు మాకు కమిటీ వేస్తారు. ఆ డివిజన్ కు కమిటీ వేసి ఓటు చైతన్యాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. మేము అన్ని డివిజన్లలో మాకు ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉంటాయో అన్ని డివిజన్లలో మా బిడ్డలను పోటీ చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ముమ్మరంగా చేస్తా ఉన్నాం. మేము కూడా కార్పొరేషన్లు ఖచ్చితంగా ముందుకెళ్లి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నటువంటి వాళ్ళందరికీ ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ.